సూపర్ సూపర్ ఉంది.
ఎలా ఉంది?
బాగుంది, చాలా బాగుంది.
ఎలా ఉంది?
బాగుంది, అదిరిపోయింది.
గీతా ఆర్ట్స్ లో బన్నీ వాసు గారు ప్రొడ్యూసర్ చేసిన సినిమా హాయ్ అండి. సినిమా చూడడం జరిగింది. చాలా అంటే చాలా బాగుంది. నిజంగా గోదావరి యాస కానీ, ఆ డైలాగ్స్ కానీ, ఆ స్లాంగ్ కానీ ఎవ్రీథింగ్ చాలా బాగుంది. నిజంగా ఒకటైతే చెప్పాలనుకున్నా, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే హీరో గారిని మెచ్చుకోవాలండి. అలాంటి క్యారెక్టర్ చాలా డిఫరెంట్ క్యారెక్టర్, అంటే విలేజ్ టైప్ లో అంత మంచి క్యారెక్టర్, అంత మంచి డైలాగ్స్, ఒక విలేజ్ లో ఇంత మంచి ఎంటర్టైన్మెంట్ అనేది కళ్ళ కట్టినట్టు చూపించారు. ప్రతి ఒక్కరు కూడా సినిమా చూసిన ప్రతి ఒక్కరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఆ విలేజ్ బ్యాక్గ్రౌండ్ కానీ, లొకేషన్స్ కానీ, సాంగ్స్ కానీ, బీజం కానీ, ఐటెం సాంగ్ కానీ ఎవ్రీథింగ్ చాలా అంటే చాలా బాగుంది. నిజంగా అంజీ గారి డైరెక్షన్ మాత్రం అల్టిమేట్ అండి. ఆ ప్రతి ఒక్కరికి నిజంగా సినిమా చూస్తుంటే మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. నాకు తెలిసి ఈ రోజు నాలుగైదు సినిమాలు రిలీజ్ అయినాయి భయ్య, మనస్ఫూర్తి చెప్తున్నా, చాలా అంటే చాలా బాగుంది. ఆ సినిమా మంచిగా చక్కగా ఫ్యామిలీతో వచ్చి సూపర్ గా చూడొచ్చు. ఇలాంటి సినిమాలు చాలా తక్కువ వస్తాయి. డైరెక్టర్ అంజీ గారికి అయితే మరీ మరీ చెప్తున్నాను, thank you thank you so much. అలాగే బన్నీ వాసు గారికి అయితే very thank you thank you thank you so much sir. నిజంగా ఒక మంచి సినిమా అందించారు. అంటే మీ ప్రతి సినిమా చాలా బాగుంటాయి. మీరు ఎంచుకునే విధానం కానీ, స్టోరీ కానీ, ఆర్టిస్టులు కానీ, డైరెక్షన్ కానీ, అలాగే ప్రొడక్షన్ వాల్యూస్ కానీ, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఎవ్రీథింగ్ చాలా బాగుందండి. అలాగే ఇందులో క్యారెక్టర్, ఫ్రెండ్స్ క్యారెక్టర్ కానీ ఎవ్రీథింగ్ చాలా బాగుంది. అలాగే మెయిన్ ఇంకా చెప్పుకోవాలంటే ప్రతి ఒక్క అంటే ఎంటర్టైన్మెంట్ ఉంది, అలాగే సెంటిమెంట్ ఉంది. నిజంగా ఫాదర్ అండ్ సన్ సెంటిమెంట్ అయితే క్లైమాక్స్ అయితే ఇచ్చి పడేసారు. నిజంగా స్టార్టింగ్ నుంచి చూస్తుంటే ఏదో ఫాదర్ ని తక్కువ చూపిస్తుంటే ఫాదర్కి ఇవ్వలేదు అనుకున్నా, కానీ క్లైమాక్స్ కు అలాగే ఫాదర్ కున్న ఇంటెన్షన్, ఫాదర్ కున్న అంటే సన్ మీద ఉన్న ప్రేమ, ఆప్యాయత అనేది మాత్రం చాలా చక్కగా చూపించారు. క్లైమాక్స్ అయితే అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు భయ్యా. నేను ఎన్ని సినిమాలు చూసినా అంటే బన్నీ వాసు గారికి ఇది సాధ్యమైంది అనుకుంటున్నాను. ఎందుకంటే బేబీ సినిమా చూసిన క్లైమాక్స్ ఎలా ఇచ్చారు దానికి డబల్ ఉంటుంది, అంటే ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. నిజంగా సూపర్ మూవీ. ఒకటైతే చెప్తే ఇందులో మళ్ళీ అలాగే సెవెన్ సర్యూ కూడా ఉంది. సర్యూ క్యారెక్టర్ కూడా చాలా డిఫరెంట్ క్యారెక్టర్, మంచి క్యారెక్టర్. ప్రతి క్యారెక్టర్ కూడా బాగా ఎంజాయ్ చేస్తాం భయ్యా. అంటే సెంటిమెంట్ తో పాటు ఫ్రెండ్షిప్ గురించి కూడా ఒక అద్భుతమైన మెసేజ్ చూపించారు. నిజంగా బన్నీ వాసు గారి ఫ్రెండ్షిప్ అంటే వేరే లెవెల్. అంటే తను ఫ్రెండ్షిప్ ఇచ్చిన వాల్యూ అనేది సినిమాలో కూడా క్లియర్ గా చూపించారు. అంటే ఒక ఫ్రెండ్కి ఎంత వాల్యూ ఇస్తారు ఏంటనేది సినిమా ఓవరాల్ గా చాలా బాగుంది. నిజంగా ఎన్టీఆర్ గారి బామర్దని చెప్పుకోవడం కాదు బ్రదర్, నిజంగా చెప్తున్నా, ఎన్టీఆర్ గారికి మించిపోతాడు. అంటే ఒక డైలాగ్ కానీ ప్రతిదీ కూడా చెప్పుకోని, అంటే ఎన్టీఆర్ వాళ్ళ బామర్దని చెప్పుకునే దానికి ఒక అర్హత ఉండాలి. ఆ అర్హత మాత్రం నిజంగా అన్న సూపర్. నీ క్యారెక్టర్ అంటే రెండు సినిమాలలో నీ రేంజ్ ఏదో నువ్వు చూపించుకున్నావు. అలాగే నీ క్యారెక్టర్ కూడా నిజంగా ఇప్పుడు ఉన్న హీరోలలో కొద్ది కొంతమంది అంటే సినిమాకి సంబంధించి సంబంధం లేకుండా యాటిట్యూడ్ కానీ ఆ బిల్డప్నెస్ కానీ ఇక్కడ నీ కాడ ఏది లేదు. ఒక సింపుల్ సిటీగా అంత పెద్ద స్టార్ బామార్ది అయినా కూడా నువ్వు ఎక్కడ కూడా మీ సింప్లిసిటీ తోటి చాలా చక్కగా చూశారు. గీతా ఆర్ట్స్ అనేది ఒక బ్రాండ్ అండి. ఆ బ్రాండ్ లో వచ్చిన ఏ సినిమా అయినా హిట్ అవుతుంది. అలాగే బన్నీ వాసు గారు ఈ ఈ ట్రెండింగ్ లో నిజంగా చెప్తున్నా, ఇప్పుడున్న జనరేషన్ తగ్గట్టు ఆ జనరేషన్ కి ఎలాంటి సినిమాలు అయితే కావాలో అలాంటి సినిమాలు బన్నీ వాసు గారు ఇవ్వడం అయితే సూపర్ అండి. Thank you thank you so much. ఒక మంచి సినిమా అందించారు. ఆ సినిమా మాత్రం క్లియర్ చెప్తున్నా బ్రదర్, ఆ సినిమా చూడండి ఈ సినిమా చూడండి అని అయితే నేను ఎవరికి చెప్పను, ఒకటైతే క్లియర్ చెప్తున్నా. ఆ సినిమా మాత్రం ఖచ్చితంగా అందరూ చూడవలసిన సినిమా. ఒక ఫ్రెండ్షిప్ గురించి కానీ లవ్ ట్రాక్ కానీ ఎవరికి చాలా మంది ఒక్కొక్కటి చెప్తా బ్రదర్, హీరో హీరోయిన్ కాంబినేషన్ నిజంగా ఈ రోజుల్లో లవ్ గురించి కూడా ఒక మంచి అద్భుతమైన మెసేజ్. అంటే లవ్ గురించి ఏంటంటే ఎవరైనా ప్రేమించుకున్న వాళ్ళు, వేసుకున్న వాళ్ళు, లేకపోతే పెళ్లి చేసుకున్న అన్నది ఆ కాన్సెప్టే ఉంటుంది. కానీ ఎవరికి కూడా ఇప్పుడు కెరియర్ గురించి ఆలోచించే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. అందులో హీరోయిన్ నిజంగా కెరియర్ గురించి కానీ అలాగే హీరో గురించి కానీ ఆలోచించి ఆ లవ్ ట్రాక్ అనేది కూడా అద్భుతంగా తీసుకెళ్లారు భయ్యా. ప్రతి ఒక్కరు చూడాల్సిందే. అలాగే క్యాస్ట్ గురించి మెయిన్ ఈ రోజుల్లో ఎలా ఉందంటే క్యాస్ట్ ప్రతిదీ కూడా క్యాస్ట్ గురించి ఆలోచిస్తారు. నిజంగా క్యాస్ట్ కంటే ఫ్రెండ్షిప్ ముఖ్యమని చాలా చక్కగా చూపించారు. Thank you thank you so much Bunny Vas గారు, అలాగే అంజీ గారు డైరెక్షన్ చాలా బాగుంది. కెమెరామెన్ గారు నిజంగా మంచి మంచి అద్భుతమైన లొకేషన్స్, ఆ ఫ్రేమ్స్ కానీ సూపర్ గా ఉన్న మ్యూజిక్ మాత్రం మామూలుగా లేదు భయ్యా, చాలా చాలా బాగుంది. ఆ విలేజ్ లో నిజంగా ఆ ఎటకారం ఉంటుంది చూసిన గోదావరి వాళ్ళకి ఎటకారం ఉన్న ఆ ఎటకారం మాత్రం ఫుల్గా చూపించారు. ఆ ఎటకారంతో ఫన్నీ కూడా చాలా బాగా చూపించారు. ప్రతి ఒక్కరు మిస్ కాకుండా ఆయన మూవీ మాత్రం చూడండి please please. Thank you so much Bunny Vas గారు, thank you.
ఇప్పుడే ఆయ్ సినిమా చూసినా అన్న, అంటే ఫస్ట్ నుంచి టీజర్ చూసినప్పటి నుంచి సినిమా మీద పాజిటివ్ వైబ్స్ అనేవి ఉండే అన్న. చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నా. సో ఎక్స్పెక్టేషన్స్ కి తగ్గకుండా చాలా అంటే చాలా నీట్ గా, చాలా క్లీన్ గా, మన ప్రతి ఒక్కరికి చాలా కనెక్ట్ అయ్యే విధంగా మంచి సినిమా తీశారన్న. జిఏ టూ పిక్చర్స్ నుంచి ఒక సినిమా వస్తుందంటే మనకు బీభత్సమైన ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. సో దానికి మన ఎక్స్పెక్టేషన్స్ కి మించి ఉందన్న సినిమా మాత్రం, అంత బాగా నచ్చింది. అండ్ మన నితిన్ గారి గురించి చెప్పుకోవాలన్న, అంటే ఎన్టీఆర్ బామ్మర్ది అనే కాదు, ఆయనకంటూ ఒక గుర్తింపు, ఆయనకంటూ ఒక ఫ్యాన్స్ ని, అభిమానుల్ని సంపాదించుకుంటున్నాను. ఇప్పుడు ఈ రోజు చెప్తున్నా నేను, ఈ రోజు నుంచి ఆయన ఫ్యాన్ అయిపోయినా. అంటే ముందు నుంచి మన ఎన్టీఆర్ గారు ఇష్టం, కానీ ఇప్పుడు ఆయన బామ్మర్ది అంటే ఆయన మార్గంలో నడుస్తాను అనుకున్నా, కానీ తను జస్ట్ ఒక రెండు సినిమాల్లోనే అంత మంచి పేరు సంపాదించుకోవడం అనేది మామూలు విషయం కాదన్న. చాలా నచ్చింది నాకు. అండ్ హీరోయిన్ అన్న, అంటే ఆమె అందంగా ఉందని మనం టీజర్ లో సాంగ్స్ లో చూస్తే తెలుస్తుంది, కానీ ఆమె పర్ఫార్మెన్స్ చూడాలంటే సినిమాకి వచ్చేయండి అన్న ఒకసారి. ఎంత బాగా, చాలా వినయంగా, చాలా అభినయంగా, చాలా మంచిగా చేసింది. అండ్ డైరెక్టర్ గారు హ్యాట్స్ ఆఫ్ అండి బాబు. అంటే నాకు కూడా ఫ్రెండ్స్ ఉన్నారు, మీకు కూడా ఫ్రెండ్స్ ఉంటారు. సో ప్రతి ఒక్క అంటే మనం ఫ్రెండ్స్ తో తిరిగిన సన్నివేశాలు అవన్నీ గుర్తుకొస్తాయి, అసలు అన్ని మైమర్చిపోతాం అన్నట్టు ఉంది సినిమా మాత్రం. ఫ్రెండ్షిప్ గురించి చాలా బాగా చూపించారు. అండ్ సాంగ్స్ అన్న ఎవరు కొట్టారో కానీ కుక్కని కొట్టినట్టు కొట్టారు నా మ్యూజిక్ మాత్రం, అంటే అంత బాగా కొట్టారు, చాలా బాగా నచ్చింది నాకు సాంగ్స్. నాయకి ఏమైనాది ఆ సాంగ్ కి మాత్రం ఎగిరి గంతులు వేసేసిన అని చెప్పుకోవచ్చు, అంత బాగుంది సాంగ్స్ కూడా. డైరెక్టర్ గారు ఇలాంటి స్టోరీస్ మనం అనుకోవడం ఒక ఎత్తు అయితే దాన్ని ప్రాపర్ గా ఎగ్జిక్యూట్ చేయడం అనేది ఇంకో ఎత్తు అని చెప్పుకోవచ్చు. సో దాంట్లో మీరు తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యారన్న. అండ్ బన్నీవాస్ గారు ఇలాంటి సినిమాలు మా కోసం తెవ్వండి అన్న. అంటే ఇలాంటి కాన్సెప్ట్స్, ఇలాంటి మంచి మంచి సినిమాలు అండ్ ఇలాంటి కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నందుకు మీకు పాదాభివందనాలు అన్న. ఎందుకంటే అంత బాగుంది సినిమా మాత్రం. సో ప్రతి ఒక్కరు చిన్న పిల్లల నుంచి పండు ముసలి వాళ్ళ వరకు ఎలాంటి బూతులు లేకుండా ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్ అన్న. నేనైతే ఒక్కడే వచ్చినా, నెక్స్ట్ టైం మా ఫ్యామిలీతో వస్తా. సో ప్రతి ఒక్క ఫ్యామిలీ చూడాల్సిన సినిమా అన్న. నిన్నటి నుంచి మూడు నాలుగు సినిమాలు చూసినా, కానీ ఇది మాత్రం one of the biggest blockbuster. పేర్లను చూసి, సినిమా పేర్లను చూసి, పెద్ద స్టార్డమ్ ని చూసి రాకండి అన్న, మంచి కంటెంట్ ని చూసి రండి. ఆ సినిమా చూడండి అన్న, చాలా బాగుంది, ప్రతి ఒక్కరు చూడండి.
ఈ సినిమా చూసిన సినిమా అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. నిజంగా ఈ సినిమాలో అన్ని ఎమోషన్స్ ఉన్నాయన్న. అంటే కులం గురించి ఉంది, ఫ్రెండ్షిప్ గురించి ఉంది, ఫాదర్ సెంటిమెంట్ ఉంది, మళ్ళీ లవర్ గురించి ఉంది. ఇలా చాలా అన్ని ఎమోషన్స్ తీసి ఒక సినిమా తీయడం అనేది చాలా కష్టం. అలాంటి కష్టాన్ని కూడా ఇష్టంతో చేసినందుకు ఆ కష్టానికి ఫలితం దక్కిందన్న. నిజంగా సినిమా అయితే సూపర్ అంటే సూపర్ హిట్. నాకు అంటే స్టార్టింగ్ నుంచి మంచిగా నవ్వుకుంటూ నవ్వుకుంటూ వెళ్ళినప్పుడు ఆ క్లైమాక్స్ లో ట్విస్ట్ చూసేసరికి నిజంగా మైండ్ దొబ్బింది అనమాట. అలాంటి ట్విస్ట్ అసలు ఎవరు ఊహించని కూడా ఊహించలేరు, అంత ట్విస్ట్ ఉంది సినిమాలో అయితే. మంచి మ్యాటర్ ఉందన్న నిజంగా. అంటే పెద్ద హీరోలు, పెద్ద హీరోయిన్లు, పెద్ద బ్యానర్, ఇంత పెద్ద పెద్దగా సినిమాలు రిలీజ్ చేస్తూ వస్తున్నారు. అవన్నీ బొక్కన్న. నిజంగా కంటెంట్ ఉంటే ఏ చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అవడానికి కంటెంటే మెయిన్ రీజన్ అన్న. నాకు అలా అనిపించింది. సినిమా అయితే వేరే లెవెల్. నెక్స్ట్ మన హీరో గురించి చెప్పాలి, నితిన్ అన్న నువ్వు గ్రేట్ అన్న. నిజంగా నీ కాలికి మొక్కినా కూడా తక్కువే అనిపిస్తది. అంటే నీ పర్ఫార్మెన్స్ కానీ నీ ముందు మ్యాడ్ సినిమాతోనే ఎక్కడికో వెళ్ళిపోతే ఈ ఆయ్ సినిమాతో వేరే రేంజ్కి వెళ్ళిపోయినావు అన్న. నిజంగా నేను ఎవరు దాటం కూడా దాటలేరు, అంత మంచి పర్ఫార్మెన్స్, ట్రూ యాక్టింగ్, నేచర్ గా న్యాచురల్ యాక్టింగ్ చేసినావు అన్న. నాకైతే పిచ్చి నచ్చేసినావు. హీరోయిన్ గురించి చెప్పాలన్నా, అమ్మ బాబు హీరోయిన్ ఏమందం బాబు, పెద్ద పెద్ద హీరోయిన్లు కూడా సరిపోరు ఆ మందం ముందు. అంటే ఆ హీరోయిన్ అంటే ఎక్స్పోజ్ చేయడము అది చేయడం అదేం కాదన్న. ఈమె మంచి బట్టలు వేసుకొని మంచి పద్ధతిగా పల్లెటూరు వాతావరణంలో పల్లెటూరు అమ్మాయిగా ఉండడం అనేది నాకు చాలా అంటే చాలా మంచిగా నచ్చింది. ఫ్రెండ్స్ అన్న, ప్రతి ఒక్కరికి ఫ్రెండ్స్ ఉంటారు. సో సేమ్ అలానే ఫ్రెండ్స్ వాళ్ళు చూస్తుంటే అరే మన కోసం ఏదైనా చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే లైఫ్ లో ఫ్రెండ్సే అన్న. డైరెక్టర్ గారు అంజీ గారు మీరు గ్రేట్ సార్. నిజంగా డైరెక్టర్ అన్న గురించి అయితే అసలు ఒక్క మాట కూడా చెప్పలేమన్నా. ఎదుగా తీసేసిండు సినిమా అయితే పక్కా ప్రతి ఒక్కరి గుండెల్లో నిలిచిపోయే సినిమా అవుతుంది ఇదైతే. బన్నీవాస్ గారు మీరు గ్రేట్ సార్. అంటే మీరు thanks అంటే చాలా అంటే చాలా thanks చెప్తున్నా బన్నీవాస్ గారికి ఇలాంటి సినిమా మా అందరికి ఇచ్చినందుకు. సో చెప్తున్నా కదా, ఈ లాస్ట్ ఒకటే చెప్తాను నేను ఫైనల్ గా, ఈ సినిమాని ఎలాంటి వాళ్ళు చూడాలంటే పిల్లలు, పెద్దోళ్ళు, పెళ్ళను, పెళ్ళికాను, లవర్ను, లవర్లను, బ్రేకప్ అయిన ఆఖరికి ముసలోళ్ళు కూడా వెళ్ళి ఆ సినిమా థియేటర్ లోనే చూడండి.
ఆయనే మా తాడేపల్లిగూడెం అండి. మంచి పాప్కార్న్ సినిమా అండి, చాలా బాగుంది. తాడేపల్లిగూడెం పక్కన రాజులు ఉందండి, దాని పక్కన మలికిపురం ఉందండి, మలికిపురం పక్కన అమలాపురం ఉందండి. అమలాపురంలో తీసారండి సినిమా. ఆయ్ ఇదండి యాభై రూపాయలు కొనిసినండి సినిమా ఉందండి. మాకు చిన్నప్పుడు ఎన్ని గుర్తుకొచ్చినాయండి. సినిమా మహా అద్భుతం అండి. అంజీ గారు డైరెక్టర్ గారు హ్యాట్స్ ఆఫ్ అండి. అలాగే ప్రొడ్యూసర్ గారికి అయితే చిన్న సినిమాలో పెద్ద కాసుల వర్షం అండి. సినిమా సబ్జెక్ట్ సూపర్ అండి. నిజంగా తల్లిదండ్రుల గురించి, అలాగే మామ అత్తల గురించి, ఫ్రెండ్షిప్ గురించి నిజంగా అబ్బాబ్బాబ్బా ఎంత బాగా తీశారండి నిజంగా సినిమా అండి. మనసు కదిలిపోయిందండి నిజంగాను. వెళ్ళి అర్జెంట్గా మా ఫ్రెండ్స్ కలిసి వాళ్ళందరినీ కౌగులించుకుంటే నిజంగా ఆనందమే వేరండి. నిజంగా సినిమా అండి ఆగస్ట్ పదిహేను రిలీజ్ అయింది ఈరోజు. బెస్ట్ సినిమా వచ్చిన సినిమాలో కల్లా మంచి కళ్ళ తడపెట్టిన సినిమా ఆయండి. ప్లీజ్ అండి, ఎవ్వరు మిస్ అవ్వద్దు. హీరోయిన్ కానీ హీరో కానీ నిజంగా సూపర్ పర్ఫార్మెన్స్ అండి. చూసిన సేపు నిజంగా పల్లెటూరు అందాలు చాలా బాగున్నాయి. Don't miss అండి. ఆయ్.
ఆయన ఇప్పుడే హాయ్ మూవీ చూసాయన్న. సినిమా అంటే ఇది అని చెప్తా. ఎందుకంటే first of all Bunny Vas script తీసుకుని ఆయన ప్రొడ్యూస్ చేసుకుందంటే బ్లాక్ బస్టర్ అని చెప్తా. ఒక గీతా ఆర్ట్స్ తీసుకుందంటే బ్లాక్ బస్టర్ మూవీస్ వాళ్ళు రిలీజ్ చేస్తారు నాకైతే అనిపిస్తుంది అన్న. ఎందుకంటే ఒక మంచి స్టోరీ ఎంతమందికి లైఫ్ ఇచ్చారని నాకు తెలిసింది. ఒక కొత్త డైరెక్టర్కి లైఫ్ ఇచ్చారు గీతా ఆర్ట్స్ వాళ్ళు. సినిమా అయితే చాలా బాగుంది, డైరెక్టర్కి అయితే చాలా భవిష్యత్తు అని చెప్తున్నాను. అయితే అంజయ్య అన్న, నీకు చెప్తున్నా కదా, నువ్వు one of the most favourite director అవుతావు నువ్వు టాలీవుడ్లో నాకైతే అనిపించింది. అంత బాగా తీసావన్నా. అంటే ఇది ఉంది అది లేదు అనుకున్నా ఆ వర్షం సీన్స్ కానీ ఆ సీన్ కొన్ని కొన్ని సీన్స్ ఉంటాయన్న సినిమాలో ఆ పిచ్చెక్కి చేస్తాయని చెప్పిన అయితే మన నిజంగానైతే ఆయన ఎన్టీఆర్ నుంచి ఫ్యామిలీ నుంచి వచ్చాడనేది కాకుండా కానీ ఆయన సొంత టాలెంట్ ఎదుగుతున్నారు అన్న. నాకు చాలా బాగా నచ్చింది. సినిమాలో యాక్టింగ్ చేశారన్న వన్ మ్యాన్ షో అని చెప్తున్నా అయితే దీంట్లో మీకు టూ ఫ్రెండ్స్ ఉంటారన్న, వాళ్ళు మాత్రం క్యారెక్టర్ అది కూడా వేస్తారు. ఫ్రెండ్షిప్ గురించి చాలా బాగా చూపించారన్న. దీంట్లో అయితే క్యూట్ క్యూట్ లవ్ స్టోరీ ఉంటుంది. ఆ love story friendship love story friendship ఏమవుతుంది లాస్ట్ అనేది సినిమా. మీరు చూసారంటే first of all two hours thirty minutes ఉంది సినిమా. సీట్లో నువ్వు లేవు, అంత బాగుంటుంది. మీకు ఇంటర్వ్యూలో కూడా బయటకు వెళ్ళిపోతుంది కదా, అంత బాగుంటుంది సినిమా అయితే. ప్రతి ఒక్కరు ఇలాంటి సినిమా ఎంకరేజ్ చేసి థియేటర్కి వస్తారని కోరుకుంటున్నాను. Thank you.
Hi, ఇప్పుడే వచ్చిన హాయ్ సినిమా మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఇంకోటి అంటే ఈ సినిమా గీతా బ్యానర్లో వచ్చిందంటే అన్ని బ్లాక్ బాస్టర్ సినిమా. మనం బేబీ సినిమా వచ్చిన కల్ట్ సినిమా, ఇది కూడా నెంబర్ వన్ కల్ట్ సినిమా. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకోటి ఏంటంటే ఇలాంటి స్టోరీ ఇప్పటివరకు రాలే. డబ్బు కన్నా ఫ్రెండ్షిప్ కి వాల్యూ ఇవ్వాలి. ఫ్రెండ్షిప్ బాండింగ్ అనేది చాలా బాగా చూపించింది. అంటే లవ్ చేసినా కూడా కొందరికి కుల పిచ్చి ఉంటుంది, కానీ స్నేహం పిచ్చి కూడా కొందరు కూడా చాలా బాగా చక్కగా నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకొకటి ఏంటంటే హీరో గారి యాక్టింగ్ మాత్రం వేరే లెవెల్. మ్యాట్ సినిమాలు చూసినాం, దీంట్లో మాత్రం టూ పాయింట్ టూ అని చెప్పుకోవచ్చు ఆయన యాక్టింగ్ కి. అంటే ప్రతి సీన్స్ అన్న ఒక ఫీల్ సీన్, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ అన్న. అంటే ఒక ఫాదర్ సెంటిమెంట్ అనేది, అంటే ఫాదర్ ఏం చేయడు ఏం చేయడు కానీ ఒకటి ఏంటంటే లైఫ్ లో మంచితనం, డబ్బుల కన్నా మంచితనం ఇప్పుడు కాకుండా లైఫ్ లో ఎప్పుడో ఒకసారి యూజ్ చేస్తానని చాలా బాగా చూపించింది. అండ్ ఇంకొకటి హీరోయిన్ అమ్మ, ఆమె గ్లామర్ ఏందన్నా, ఎంత క్యూట్గా ఉన్నదన్నా, సూపర్ ఉందన్న. ఆమె యాక్టింగ్ మాత్రం ఫిదా అయిపోతున్నా. నాకైతే నేను చూసిన అన్ని సినిమాల కన్నా ఇది మాత్రం బెస్ట్ సినిమా. ఒకటే బాటిల్లో ఉంటుంది వాటరు, ఈ సినిమాలో మంచి matter, family entertainment movie, super movie, మంచి మెసేజ్ ఉంది. క్లైమాక్స్ మాత్రం గూస్ బంప్స్ అన్న, ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేము. సూపర్ మూవీ, అందరూ చూడండి, మాత్రం థియేటర్లో చూడండి సినిమా, సూపర్.
హాయ్ మూవీ నిజంగా సైలెంట్గా వచ్చి ఒక బ్లాక్ బాస్టర్ కొట్టారనమాట.
గీతా ఆర్ట్స్ బ్యానర్ లో వచ్చిందంటే ఇంక అందులో డౌ నో డౌట్ అనమాట. మంచి స్టోరీస్ తో వస్తున్నారు, సింపుల్ గా వచ్చారు. అసలు ఆ ఫ్రెండ్షిప్ గురించి వచ్చిన బెస్ట్ మూవీ అనమాట. కులం కాదు, మతం కాదు, డబ్బు కాదు, ఫ్రెండ్సే ఫ్రెండ్సే ఇంపార్టెంట్ అని చాలా చాలా బాగా నీట్ గా చూపించారు. ఫ్యామిలీతో కూర్చొని చూడాల్సిన సినిమా ఈ వీక్ లో ఏదైనా ఉందంటే అది హాయ్ అనమాట. చాలా అంటే చాలా నీట్ గా ఉంది. ఫుల్ ఎమోషనల్ అయిపోతారు అనమాట. లాస్ట్ కి ఎంతమంది ఏడుస్తారో థియేటర్ లో నేనైతే చెప్పలేను, అంత బాగుంది అనమాట. అలాగే ఫ్రెండ్స్ మధ్య వచ్చే కామెడీ టైమింగ్ అయితే వేరే లెవెల్ అనమాట. ఆ ముగ్గురు చేసే అల్లరి అయితే మనం చే విలేజ్ లో చేసే అల్లరి అంతా గుర్తొస్తుంది అనమాట, అంత బాగుంది. అలాగే ఒక మంచి లవ్ స్టోరీ అనమాట, చాలా అంటే చాలా బాగుంది. ఇక మెయిన్ హీరోయిన్ గురించి చెప్పుకోవాలి, తను కూడా చాలా బాగా చేసింది. హీరో గారు ఎన్టీఆర్ బామర్ది అనే కాకుండా తనకంటూ ఒక స్టైలు, తనకంటూ ఒక డైలాగ్ డెలివరీ, ఆ తండ్రితో చెప్పే డైలాగులు అయితే చాలా చాలా బాగుంటాయి అనమాట. సో చాలా బాగా చేశాడు యాక్టింగ్ పరంగా కానీ. ఇంకా మెయిన్ చెప్పుకోవాల్సింది మ్యూజిక్ అనమాట. నాయక ఏమైంది ఆ సాంగ్ అయితే నిజంగా, అలాగే ఒక ఐటమ్ సాంగ్ కూడా ఉంది, పిచ్చ పిచ్చగా డాన్స్ చేస్తారనమాట, అంత బాగుంది. మ్యూజిక్ డైరెక్టర్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అన్ని చాలా చాలా బాగున్నాయి. డైరెక్షన్, స్క్రీన్ ప్లే, స్టోరీ, పల్లె పల్లెటూరు అందాలు అన్ని చాలా చాలా నీట్ గా ఒక సినిమాలో కుదిర్చారనమాట. సో బన్నీవాస్ గారు, అల్లు అరవింద్ ప్రజెంట్స్ అంటేనే చెప్పుకోవచ్చు బ్లాక్ బాస్టర్ అని. సో అందరు థియేటర్కి వచ్చి చూడండి, ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఆ సినిమా.
ఆయన్ని మామూలుగా లేదండి సినిమా అయితే. ఆయన అదొక టైటిల్ కాదనుకో, ప్రతి ఒక్కరికి వచ్చిన ఒక మాటే. కానీ సినిమాలోకి వెళ్తే మాత్రం ఒక ఎమోషనల్, ఒక లవ్, ఒక క్యాస్ట్, ఒక మాసు, ఒక సాంగ్, ఒక బీజిఎం అన్ని ఇంకా కలిపి ఒక మిక్సీలో పెట్టి రుద్దితే ఆయనది. చాలా పెద్ద పెద్ద సినిమాలు ఉండగా ధైర్యంగా రిలీజ్ చేశారు ప్రొడ్యూసర్ గారు. మీకు నిజంగా కాసులు వర్షమే ఆ సినిమాతో. హీరో హీరోయిన్స్ అయితే ఇరిచి పడేశారు. చూసుకోండి మరి మన కసిరాజ్ గారు ఆయన కామెడీ కానీ, మన రాకేష్ అన్న ఆయన కామెడీ టైటిల్స్ కానీ అద్దరి పని. మొత్తం సినిమా అయితే ఓవరాల్ సూపర్ సూపర్ సూపర్. అలాగే లాస్ట్ మాత్రం ఒక్క చిన్న ట్విస్ట్ అయితే ఉంది, అది నేను చెప్పను, మీరు ఒకసారి థియేటర్కి అయితే వచ్చింది. The best movie ఆయ్. చిన్న సినిమాని మీరు కానీ లైట్ తీసుకుంటే మీరు ఒక మంచి అన్ని వదిలిపోయినట్టే. ఒక్కసారి వచ్చింది.
హాయ్ మీ ఫ్రెండ్స్ అండి. అన్న నిజంగా ఈ సినిమా వచ్చిన తర్వాత దవడల్లో పట్టేసుకున్నాను, అంత నవ్వినా నవ్వి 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 ఒక రెండు గంటలు నవ్వుతూనే ఉంటాను. అంత కామెడీ సినిమా జనరేట్ చేశారు. నిజంగా సినిమాలో మంచి ప్లస్ పాయింట్ అన్న ఫ్రెండ్స్ గురించి చాలా బాగా చెప్పారు. ఫ్రెండ్షిప్ గురించి కానీ, ఫాదర్ గురించి కానీ, క్యాస్ట్ గురించి కానీ, అలాగే ఏంటంటే ఒక రకమైన డైనామిక్ అయిపోతాను. నిజంగా తెలంగాణకు జాగ్రత్తలు ఏంటానో ఆంధ్రప్రదేశ్కి నిజంగా మరో జాగ్రత్త ఫీలింగ్ కలిగింది. చాలా కామెడీ ఉంది సినిమా, నవ్వుతూ నవ్వుతూనే ఉంటాం అన్న. చాలా ఫ్రెండ్స్ బాగుంటుంది. అంటే మేము స్టార్టింగ్ అంటే ఏంది వీళ్ళ డాడీకి ఇట్లా అంటున్నాడు, వాడి డాడీ తక్కువ చేస్తున్నాడు అని నన్ను డౌట్ పడుతున్నాను. లాస్ట్ క్లైమాక్స్ లో డాడీ అని చెప్తాను, ఇది కదా అన్న ఫీలింగ్ వచ్చిందా. మనం బతకాల్సింది కులంతో కాదు, నిజంగా కాలంతో బతకాలని చాలా బాగా చూపించాడు. నిజంగా నాకు నిజంగా హ్యాట్స్ ఆఫ్. నిజంగా ఇట్లా ఇంత ఎక్స్పెరిమెంట్ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అన్న. బాగా నచ్చింది అన్న. సరయు ఎంట్రీ ఉంటుంది ఈ సినిమాలో. నిజంగా అమ్మో కూతురు ర్యాంప్ ఉంటుంది భయ్యా. అది కానీ మన రామ్ మిరియాల సాంగ్స్ కానీ మంగ్లీ సాంగ్స్ కానీ సినిమా చాలా అంటే చాలా ప్లస్ అయ్యా. సో ఈ ఇదంతా ఒక ఎత్తు అనుకుంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉంటుంది భయ్యా, నిజంగా వేరే లెవెల్. అన్న పర్ఫార్మెన్స్ కానీ లాస్ట్ క్లైమాక్స్ సీన్స్ కానీ కూతురు ర్యాంప్ మ్యాడ్ సినిమా కాదు కదా, జాగ్రత్త కూడా పనికిరాదు, ప్రేమలు కూడా పనికిరాదు, ఫీలింగ్ లేదు. నిజంగా సినిమా అంటే మంచి ఓరియంటెడ్. ప్రతి నిజం చెప్తున్నా ప్రతి ఒక్క ఎంటర్టైన్మెంట్ రెండు గంటలు నిజంగా నవ్వి నాకు దొడ్డలు పోయినాయి భయ్యా. సినిమా చాలా అంటే చాలా నిజంగా ప్రతి ఒక్కరు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఇప్పుడే మనం హాయ్ మూవీ సినిమా చూశాను. మన గీతార్ట్స్ బ్యానర్ నుండి ఒక మంచి ఫీల్ గుడ్ సినిమా చూశాను. అంజీరెడ్డి గారి దర్శకత్వంలో, అంజీ గారి దర్శకత్వంలో ఒక చక్కటి పల్లెటూరు వాతావరణం, చక్కటి పల్లెటూరులో అందాలు, ఆ పల్లెటూరు యాస, ఆ జనాల మధ్య మంచి భావోద్వేగాలు, మంచి ఫీలింగ్స్, మంచి అమాయకత్వంతో కూడినటువంటి చాలా మంది ఆ కోనసీమ, ఆ ఈస్ట్ వెస్ట్ సంబంధించిన జనాల మధ్య మంచి చక్కటి అందమైనటువంటి ఫీల్ గుడ్ మూవీ తీశారు. నిజంగా సినిమా చూస్తున్నప్పుడు చాలా బాగుంది. ఆ సినిమాలో చూస్తున్నంత వరకు సినిమా విషయానికి వస్తే ఆ మొట్టమొదటిగా ఆ మన కోనసీమ విషయానికి, ఆ కోనసీమ అందాలకి మన ఆ సినిమా పరంగా చూడాలనుకుంటే మన తెలంగాణ వాళ్ళు కానీ రాయలసీమ వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కూడా ఆ సినిమాని చూసి ఆహ్లాదకరంగా ఫీల్ అయ్యేటువంటి మంచి అనుభవంతో కూడినటువంటి సన్నివేశాలు ఉన్నాయండి సినిమాలో. ఆ ఇంకోటి ఏంటంటే మన సినిమాలో స్నేహం గురించి చాలా చక్కగా తీశారు. స్నేహం గురించి, ఒక మంచి ప్రేమికుల మధ్య ఉన్నటువంటి వాళ్ళ మధ్య రగిలే ఒక క్యాస్ట్, కులం, కులపిచ్చి దాని గురించి ఒక అర్థమయ్యేలాగా తీశారు. ఇంకొకటి ఏంటంటే ఆ ఎన్నో గొడవల మధ్య ఎంతో సంతోషమైన విషయాలను కూడా ఫ్రెండ్షిప్ విషయాలలో కోల్పోతారు. అలాంటి కోల్పోయిన విషయాలను కూడా లేదు ఇది ఇలా అని చక్కదిద్దుకోవాలనే ఉద్దేశంతో మంచి చక్కగా మెసేజ్ ఇచ్చినటువంటి సినిమా అండి. సినిమా డైరెక్షన్ విషయం చెప్తే మన అంజీ గారు చాలా బాగా చక్కగా తీశారు. మ్యూజిక్ పరంగా చాలా బాగుంది, చాలా బాగుంది. సాంగ్స్ బాగున్నాయి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చాలా బాగుంది. అలాగే డిఓపి కానీ, డిఓ డిఓపి గారి విషయం కానీ, స్క్రీన్ ప్లే విషయంలో కానీ, తర్వాత ప్రొడక్షన్ వాల్యూస్ ఎక్కడ తగ్గకుండా అన్ని రియల్ లొకేషన్ లో రియల్ అన్ని ప్రేక్షకులు చూస్తే రియల్ గా చూసిన వెళ్ళి అనుభవించినంత ఫీలింగ్ కలిగేంతటువంటి ఒక చక్కటి లొకేషన్ లో తీశారండి సినిమా కూడా. ఆ స్టోరీ కూడా చాలా, కంటెంట్ కూడా చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే ఆ ఫ్రెండ్షిప్ మధ్య కులము అనేవి ఉండకూడదు. ఆ మెయిన్ ఏంటంటే ఈ సినిమాకు చూడాలనిపిస్తే చూడాలనుకుంటే ప్రతి ఒక్కరు చూడడానికి కారణం ఏంటంటే మెయిన్ కంటెంట్ ఈ కాలంలో కానీ ఏ కాలంలో కానీ ఒక ఫ్రెండ్షిప్ మధ్య, ఆ ఫ్రెండ్షిప్, ఆ స్నేహం మధ్య, ఆ చక్కటి గుణగుణాలు కలిగినటువంటి ఒక మిత్రుల మధ్య ఎటువంటి క్యాస్ట్ ఫీలింగ్ పనికిరాదు అని చక్కగా చూపించినటువంటి ఏకైక నెంబర్ వన్ ఫిల్మ్ అండి సినిమా. చాలా అంటే చాలా బాగుంది. ఆ సినిమా ఆర్టిస్ట్ విషయాలు ఆర్టిస్టుల విషయానికి వస్తే హీరో గారు, హీరో గారి పక్కన మన అంకిత్ గారు, ఆ కసిరెడ్డి గారు నిజంగా చాలా యాక్టింగ్ సినిమా మొత్తం వీళ్ళే కనపడతారు ముగ్గురు, చాలా చక్కగా తీశారు. హీరోయిన్ విషయానికి వస్తే హీరోయిన్ అందం చాలా బాగుంది, ఆవిడ యాక్టింగ్ కూడా బాగుంది. తర్వాత విలన్ విలన్ గారి యాక్టింగ్ బాగుంది. తర్వాత వాళ్ళ సినిమా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు హీరో ఫాదర్ క్యారెక్టర్ ఎందుకు పెట్టారు, ఏదో స్లోగా ఉందనిపించింది. నిజంగా చెప్తున్నా, సినిమా చూసిన తర్వాత లాస్ట్ ఫైవ్ మినిట్స్ లో వచ్చే ట్విస్ట్ ఉంటది భయ్యా, నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేము. చాలా అంటే చాలా అందంగా తీశారు. ఆ last five cinema last five minutes కోసం ఆ సినిమా చూడొచ్చు. ఆ మెయిన్ కంటెంట్ నిజంగా చెప్తున్నా, చాలా బాగా తీశారు. సినిమా చాలా బాగుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ మధ్య వచ్చినటువంటి చాలా సినిమాలలో రీసెంట్ గా వచ్చిన కమిటీ కుర్రలు అయితేనేమి, చాలా అందమైన సినిమాలు, చాలా బాగా తెలుగు ఇండస్ట్రీకి మంచి మంచి సినిమాలు తీసుకొచ్చారు. ఈ సినిమా కూడా మన గీతార్ట్స్ బ్యానర్ వాళ్ళు మంచి సినిమా తీసుకొచ్చారు. Thank you so much. ఇటువంటి సినిమా మంచి సినిమాను మన ప్రజలకి అందిస్తున్నటువంటి వీళ్ళందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you అండి. ప్రతి ఒక్కరు థియేటర్కి వెళ్ళి ఈ సినిమా చూడండి. ఇటువంటి మంచి మంచి సినిమాలు, అందరికి మెసేజ్ సినిమాలు మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కరు చూడండి.
ఇప్పుడు ఆయి సినిమా చూసాను భయ్య. ఈ సినిమాలో ప్రతి ఒక్క సీన్ కూడా, ప్రతి ఒక్క ఫ్రెండ్షిప్ కానీ, ఆ క్యాస్ట్ ఫీలింగ్ కానీ, క్యాస్ట్ ఫీలింగ్ అనుకున్న స్టార్టింగ్ నుంచి ఏంటబ్బా క్యాస్ట్ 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 అనుకున్నాను, కానీ లాస్ట్ లో వచ్చిన ట్విస్ట్ వల్ల క్యాస్ట్ కన్నా ఫ్రెండ్షిప్ బెస్ట్ అన్నట్టుగా చూపించారు భయ్య. సినిమా మాత్రం అయితే ఆ ట్రెడిషనల్ డ్రెస్సింగ్ కానీ, లేడీస్ అంటే ప్రతి సినిమాలో అది చూపిస్తారు ఇది చూపిస్తారు అని ఊహించి వస్తారు, కానీ ఈ సినిమాలో ప్యూర్ గా వెజ్, ప్యూర్ వెజ్ అంటే ఫ్యామిలీ మొత్తం చూడొచ్చు అన్నట్టుగా ఉంది భయ్య. సాంగ్స్ కానీ, ఆ ఫ్రెండ్షిప్ ఎమోషన్స్ కానీ, ఆ ఫ్రెండ్స్ ఇచ్చిన ఆ డైలాగ్స్ కానీ, ఆ కమెడియన్స్ కానీ, ఒక ఫ్రెండ్ కోసం తను ప్రే తను ప్రేమించిన నాన్న కూడా చంపడానికి ఇద్దరు ఫ్రెండ్స్ ఏకమై వెళ్తుంటారు భయ్య. నిజంగా ఒక ఫ్రెండ్కి ఇచ్చి వాల్యూ, ఇద్దరు క్యాస్ట్ కాదు అయినా సరే వాళ్ళిద్దరూ ఏం చేస్తారంటే వాడు లవ్ చేసిన అమ్మాయి కోసం కూడా తను ఏం చేయకుండా ఇలా ఫ్రెండ్స్ కూడా హ్యాపీ హ్యాపీగా వెళ్ళి చంపడానికి చూస్తారు భయ్య. నిజం చెప్తారు భయ్య, ఈ సినిమాలో అయితే ప్రతి ఒక్క లైన్, ప్రతి ఒక్క బిట్టు మీరు చూడకపోతే నిజంగా మిస్ అవుతారు భయ్య. చాలా అంటే చాలా బాగుంది సినిమా. ఆ సాంగ్స్ కానీ, ఆ ఐటమ్ సాంగ్ కానీ, ఒక ముసలోడు ఉంటాడు భయ్య, ఆ ముసలోడు కోసం అయితే నేను చెప్పను, మీరే చూడాలి. ఒకసారి వచ్చి పెట్టవా అంటాడు. అలాంటి సీన్స్ కూడా మంచి మంచి సీన్స్ అయితే ఉన్నాయి, మంచి కామెడీ సీన్స్ ఉన్నాయి. మీరు ఖచ్చితంగా చూడాలి, ఖచ్చితంగా చూస్తారు. డైరెక్టర్ గారు అయితే ఇచ్చి పాడేశారు భయ్య నిజంగా. ఆ కామెడీ ఫ్రెండ్స్ ఉన్నారు ఇద్దరు, కామెడీ కామెడీ ఉంది, ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ ఉంది, అన్ని విధాలుగా ఇక్కడ ఈ సినిమాలో అయితే చూడడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు వచ్చి ఈ సినిమా చూడాలని, హిట్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ.
హాయ్, మేము ఫ్రెండ్స్ అండి. ఇప్పుడు చూసారండి సినిమా మాత్రం వేరే రేంజ్లో ఉంది. మన ప్రొడ్యూసర్ కానీ ఇక్కడ కూడా కమర్షియల్గా ఎలిమెంట్స్ ఉన్నాయండి. సినిమా మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఈ రోజులలో మనం డబ్బు పిచ్చి ఉంటుంది, కులం పిచ్చి ఉంటుంది, అలా అలా కాకుండా ఒక స్నేహం మీద పిచ్చితోని స్నేహితులతో ఎలా ఉంటారో, నిజ జీవితంలో ఎలా ఉంటారో అది చూపించారండి. ఎక్కడ కూడా కుల కులంని కానీ లేకపోతే మతం కానీ అది తీసుకోకుండా మంచి కంటెంట్, ప్రతి ఒక్క కుటుంబ కథ చిత్రం ఇది. ఎక్కడ కూడా బోరింగ్ లేదండి. ఈ ఎక్కడ కూడా బోరింగ్ లేదండి. చాలా అంటే చాలా బాగుంది. ఈ రోజులో ఎవరైనా చూడే సినిమా, జనాలు మాత్రం థియేటర్కి వచ్చి చాలా నవ్వుల నవ్వుతూ ఉంటారు. ఎక్కడ కూడా ఇంత బోరింగ్ లేదు. సినిమా మాత్రం వేరే అంటే వేరే రేంజ్ లో ఉంది. పాటలు కానీ, ఆ గోదావరి స్లాంగ్ కానీ, మన హాయ్ మీ ఫ్రెండ్స్ అంటే అవి అన్ని ప్రతి ఒక్కరు ఫుల్ఫిల్ చేశారు. అసలు జీవించ నటించినట్టు లేదు, జీవించినట్టు ఉంది.
నాకు సెంటిమెంట్ ఏంటంటే ఆ క్యాస్ట్ గురించి చూపించారు కదా, అది బాగా చూపించారు. అంటే అంటే స్నేహానికి కులం లేదు అనేది చూపించారు. అది నిజంగా హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. ఇప్పుడు మనం చాలా మంది ఫ్రెండ్స్ ఉంటారు, ఏదో ఇప్పుడు వేరే వేరే క్యాస్ట్ ఉంటారు, కుమ్మ రెడ్డి, కుమ్మ కమ్మ కులం అది అంటారు. కానీ అలా కాకుండా ఒక నిజమైన స్నేహితుడు ఉంటే ఎలా అంటే తనకి సపోర్ట్ చేస్తారో అది చాలా బాగా చూపించాడు. మళ్ళీ చాలా అంటే చాలా బాగుందండి. ఇక్కడ కూడా బోరింగ్ లేదు, ఓకేనా? ఏ విధంగా కూడా అసలు బోరింగే లేదు. ఆ పాటలు కానీ, హీరోయిన్ పర్ఫార్మెన్స్ కానీ, హీరో పర్ఫార్మెన్స్ కానీ అన్ని అద్భుతంగా ఉన్నాయి భయ్యా. పక్క థియేటర్ చూసే సినిమా ఎక్కడ కూడా బోరింగ్ లేదు. అది చాలా అంటే చాలా బాగుంది.
దీంట్లో మాత్రం కంటెంట్ మాత్రం ఇచ్చి పడేసి అనుకో డైరెక్టర్ గారు. లాస్ట్ ఫైవ్ మినిట్స్ కోసం అన్న సినిమా మొత్తం చూడాల్సిందే. దాంట్లో ఫ్రెండ్షిప్ గురించి ఉంటుంది. నాకు తెలిసి లైఫ్లో ఇట్లాంటి ఫ్రెండ్షిప్ ఉంటే మేబీ లైఫ్ సెట్ అనుకో రాదు ఇంకా.
ఇప్పుడు హాయ్ సినిమా చూశాను. మామూలుగా లేదు, ఒక బొంబాయి మిఠాయి తింటే ఎంత హాయిగా ఉంటుందో సినిమా కూడా అంత హాయిగా ఉంటుంది. తెలంగాణ స్టైల్లో అంటారు బాయ్. ఇప్పుడే చూసిన సినిమా హాయ్ సినిమా మాత్రం పీక్స్ లో ఉంది. బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ, ఏమంటారు ఎలివేషన్స్ కానీ మొత్తం పూర పీక్స్ లో ఉంది. ఒక మ్యాడ్ మించింది, ఒక జాతరత్నాలు మించింది సినిమా మాత్రం. నితిన్ అన్న క్యారెక్టర్ మాత్రం విరగదీశాడు. మన కసిరెడ్డి కానీ, మన అంకిత్ అన్న కానీ, హీరోయిన్ కానీ ప్రతిదీ దొబ్బుతుంది భయ. నా అయ్యకి ఏమైనా అది సాంగ్ మాత్రం వేరే లెవెల్ భయ. అక్కడ నిలబడలేకపోయాను. పీక్స్ లో ఉంది భయ సినిమా మాత్రం. ప్రతి ఒక్క థియేటర్కి వెళ్ళి చూడండి. నిజంగా చెప్తున్నా, ఒక మ్యాడ్ ఒక జాతర మించింది సినిమా మాత్రం. థియేటర్కి వచ్చి చూడాల్సిన సినిమా. ఇంకొకటి సినిమా గురించి చెప్పాలంటే లాస్ట్ లో ఒక డిష్ ఉంటుంది. కులం కులం గొప్పదంటే కులం కన్నా సామే గొప్పదని చెప్తారు. మంచిగా ఒక ఏమంటారు గోదావరి స్లాంగ్ లో తీస్తారు. ఊరా మాసం సినిమా మాత్రం ప్రతి ఒక్క థియేటర్కి వెళ్ళి చూడండి.
మూవీ ఆయ్ మూవీ చాలా కల్ట్ కల్ట్ బొమ్మ. ఎందుకంటే చాలా లాంగ్ గ్యాప్ తర్వాత మంచి మూవీ చూసినట్టు అనిపించింది. అంజన్న నీకు మంచి డైరెక్టర్ అన్న, మంచి మంచి మూవీ తీసావు, ఇలాగే మంచి మూవీస్ తేవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే లా చాలా లాంగ్ గ్యాప్ తర్వాత ఒక మంచి సినిమా తీశారు. ఎందుకంటే ఒక తూర్పుగోదావరి జిల్లాలో మంచి స్లాంగ్, మనకి స్లాంగ్ కానీ, ఆ అమలాపురం స్లాంగ్ కానీ, అక్కడ సర్కిల్లో ఉన్న ప్రకృతి మొత్తం అందాలు, అక్కడ ఉన్న సర్కిల్ మనకి బాగా రివీల్ చేశారు. ఫ్రెండ్షిప్ బాండింగ్ ఉంది, దానిలో ఒక లవ్ ట్రాక్ ఉంది, ఆ కుల కుల భేదాలు, స్నేహ స్నేహ బంధాలు అన్ని మొత్తం రివీల్ చేశారు. చాలా ఎక్సలెంట్ గా చూపించారు. ఎందుకంటే మూవీ చాలా ఎక్సలెంట్ అనిపించింది. స్టోరీ పరంగా చూసుకుంటే మనకి చాలా ఎక్సలెంట్ ఒక ఫ్లో వెళ్ళిపోతుంది. దాంట్లో మన ఎడిటింగ్ కానీ, ఒక సౌండ్ బీజిఎం ఆర్ఆర్ కానీ, ఆ సీక్వెన్స్ కానీ, డిఏ కానీ, మొత్తం ఓవరాల్ చూసుకుంటే చాలా ఓవరాల్ గుడ్. ఎందుకంటే మూవీ చాలా బాగుంది. ఎందుకంటే చెప్పాలంటే దాంట్లో ఫాదర్ సన్ బాండింగ్ ఉంది, సెంటిమెంట్ ఉంది, మనకి కులం కన్నా స్నేహం అన్నట్టుగా మనకి మూవీ బాగా చూపించారు. మూవీ అయితే ఎక్సలెంట్ ఉంది భయ్యా, కంపల్సరీ వెళ్ళి చూడండి. లాస్ట్ ఒక ట్విస్ట్ ఉంటది, ఆ ట్విస్ట్ మాత్రం హైలైట్. అది మాత్రం కంపల్సరీ మీరు మిస్ కాకండి. కంపల్సరీ వెళ్ళి మీ దగ్గర ఉన్న థియేటర్కి వెళ్ళి కంపల్సరీ వెళ్ళి ఎంజాయ్ చేస్తారు మీరు. కంపల్సరీ వెళ్ళి చూడండి.
బన్నీవాస్ మీద ఒట్టు సినిమా బ్లాక్ బస్టర్ హిట్. నేను చూసిన one of the best comedy, emotional and best అంటే best movie. Natural acting, hero కానీ హీరోయిన్ కానీ వాళ్ళ ఫ్రెండ్స్ కానీ. అసలు టైటిల్ ఎందుకు పెట్టినా సినిమా చూసిన తర్వాత అర్థమైంది. అండ్ తర్వాత ఒక ట్విస్ట్ ఉంటుంది సినిమాలో, ఆ ట్విస్ట్ ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయలేరు. మీరు అందరితో ఫ్యామిలీతో అందరితో వచ్చి చూసే సినిమా ఇది. అందరు తప్పకుండా వచ్చి ఎంజాయ్ చేయండి.
నేను ఇప్పుడే చూశాను ఆయ్ మూవీ అండి.
ఈ సినిమా గురించి చెప్పుకోవాలంటే చాలా ప్లస్ పాయింట్స్ ఉన్నాయి. పాటలు కానీ, మ్యూజిక్ కానీ, యాక్టింగ్ కానీ, నితిన్ కానీ, హీరోయిన్ కానీ, హీరో వాళ్ళ ఫాదర్ కానీ, అందరి సూపర్ అంటే సూపర్ హిట్. ఇలాంటి ఈరోజు నేను మూడు సినిమాలు చూశాను. మూడు సినిమాలు one of the best movie అంటే aay movie. ఇంతకన్నా మంచి సినిమా అసలు దొరకదు. ఈ సినిమా వంద కోట్ల సినిమా ఉంది, అందరు చూడండి. ఫ్యామిలీ పరంగా, క్యాస్ట్ పరంగా అంతా సూపర్ సూపర్ సూపర్. అంటే ఈ సినిమా గురించి చెప్పుకోవడానికి కూడా చాలా అంటే చాలా ఉంది. వచ్చి చూడండి. ఫస్ట్ మీరు థియేటర్లోకి వచ్చి చూడండి, మీకే తెలుస్తుంది ఎలా ఉంటుందో సినిమా. Thank you.
Just ఇప్పుడే ఆయ్ సినిమా చూసిన. ఆయ్ సినిమా మాత్రం చాలా అంటే చాలా బాగుందన్న. సినిమా గురించి చెప్పాలంటే సినిమాలో కామెడీ కానీ, ఇంకా ఫ్యామిలీ ఎమోషనల్ కానీ, క్లైమాక్స్, ఇంకా ఫ్రెండ్ స్నేహం గురించి చాలా అంటే చాలా బాగా చూపించారన్న. సినిమా ఈ సినిమా ఆయ్ సినిమాని అందరు చూడాలని కోరుకుంటున్నాను.
చాలా బాగుంది అన్న. అంటే comedy, friend friendship, love story, last five minutes లో అది మూవీ మొత్తం ట్విస్ట్ ఉంటుంది అన్న. ఒకసారి వచ్చి చూడండి.